ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతి రాత్రి కుంభరాశి వారింటికి ఒక దేవత వస్తుంది. ఆ దేవత ఏదైనా మీకు ఇవ్వాలి అనుకుంటుంది. అదేంటో వెంటనే ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఏదో ఒక రకంగా ఎంతో కొంత నష్టపోయి ఉంటారు. ఇక నుంచి అలా జరగకుండా జాగ్రత్త పడడానికి ఒక దేవత మీకు ఏదో ఇవ్వాలి అనుకుంటుంది. కానీ మీరు చివరి దశల్లో వచ్చేసేటప్పటికి ఏదో ఒక మార్గం చూసుకొని మీరు మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉన్నారు. అది ఎందువలన అంటే ఈ దేవత అనుగ్రహం ఉండడం మూలానే మీకు ఈ విధంగా జరుగుతుందని తెలుసుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. అయితే ఆ దేవత మిమ్మల్ని ఒకటి అడుగుతుంది. అలాగే మీరు కానీ ఆ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా మిమ్మల్ని మీకు ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తూ ఉంటుంది. అయితే ప్రతి రాత్రి మీ ఇంటికి ఆ దేవత వస్తూనే ఉంటుంది. అది మీరు గమనించాలి. మీ ఇంటిని కాపాడుతూ ఉంది. మరి ఆ దేవత ఎవరు? ఆ దేవతకు ఏ ఒక్క పని మీరు చేయాలి? ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు, చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోని పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి కాంటాక్ట్ నంబర్ 9966661726. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఆదాయం 8, వ్యాయం 14, రాజయోగం 4, అవమానం 5. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. అయితే ఈ కుంభరాశి వారి ఇంటికి ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఒక దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను తను ఎంతో చక్కగా దర్శనమిస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక మీరు ఏంటా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇక దీంతో పాటు ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టాన్ని కారణమయ్యే వాళ్ళు వీరిద్దరే. వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుందో అది కూడా మేము ఇక్కడ ఈ వీడియోలో మీకు చెప్తాము. అందుకని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు ఈ ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ లైఫ్ని కంప్లీట్గా స్పాయిల్ చేసేది మాత్రం వీళ్ళిద్దరే అని చెప్పవచ్చు. అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే. ఎందుకని అంటే మీరు వీళ్ళని మరింతగా నమ్మేస్తూ ఉంటారు. వీళ్ళని ఎంత నమ్ముతారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వీళ్ళకి ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు. వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయి ఉన్నారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి మాయమాటలు చెప్పంగానే మీరు నమ్మేస్తూ ఉంటారు. కాస్త ఏడుపు ఏడవంగానే వెంటనే మీరు మళ్ళీ వీళ్ళని నమ్మడం మొదలు పెట్టేస్తూ ఉంటారు. దాని మూలానే వీళ్ళు మరీ మరీ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి వీళ్ళకి అవకాశం అనేది కలుగుతుంది. ఇప్పటిదాకా మీరు 2024లో ఎంతో కష్టపడి ఉంటారు. మీరు ఎంతో శ్రమదానం కూడా చేసి ఉంటారు. ఇక నుంచి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ 2025లో మీకు అంతా కూడా మంచిగా జరగబోతుంది. మీరెంతో కష్టపడి ఎంతో ముందుకు వెళ్ళాలని చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలోకి వెళ్ళేటప్పటికీ మీరు చేసిన ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికే మీకు దోహద చూపిస్తుంది. దానికి కారణం కూడా వీళ్ళిద్దరే. ఎవరో కాదు, వీళ్ళు ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు. బయట వాళ్ళకి మన గురించి అంత ఎక్కువగా తెలియదు. ఎక్కువగా తెలిసిన వాళ్ళే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతున్నా, మనం ఏదైనా కొత్త వస్తువు కొనుక్కుంటున్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఎప్పుడు మన మీద చెడు దృష్టితోటే ఆలోచిస్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచడానికి చెప్పేసి, మీరు బాధలో ఉంటే చూసి నవ్వాలని చెప్పేసి వీళ్ళు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మీ చుట్టుపక్కలే ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన లేకపోవడంతో మీరు మరింతగా వీళ్ళని నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళకి మీరు ఇట్లాగే తెలియజేస్తూ ఉంటారు. దీన్ని వీళ్ళు ఆసరాగా, అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కటి మీకు రివర్స్గా ప్లాన్ చేసుకొని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కూడా అవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏ పని చేయాలనుకున్నా కానీ ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నా మీరు మాత్రం ఎప్పుడూ కూడా ఎవరితో దీని గురించి డిస్కస్ చేయకూడదు.
ఏ పని జరిగినా తర్వాతే, ఆ పని జరిగిన తర్వాతే మీరు వేరే వాళ్ళకి తెలియజేసేలా ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అని అంటే ఎస్ అని చెప్పవచ్చు. అవును, ఎస్ అనే అక్షరం వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతంగా జలసీతో ఉంటారు. వాళ్ళు ఎక్కువగా లోతు మనుషులే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా బయటికి వేరే వాళ్ళతో ఎంతో సానుభూతి చూపిస్తున్నట్లుగా ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చాలా సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మనతో కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తారు. బట్ ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ దారిని వేరుగానే ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైనా ఉంటే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి చాలు, మీకంతా కూడా మంచి జరుగుతుంది. కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, భార్య అలా ఏవైనా కొన్ని బంధాలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం. కలికాలంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కటి పాజిటివిటీగానే ఉంటారు అనుకోవడం మన మూర్ఖత్వం. అందుకని కొంచెం ప్రతిదీ కూడా ఆలోచించండి. కాబట్టి ఏది కూడా జరగదు అని అనుకోవడానికి లేదు. ఇది ఎలా జరుగుతుంది అని మనం అనుకునేది లేదు కూడా, జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు వాళ్ళతో పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటిదాకా మీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంది దాన్ని కాస్త గమనించుకుంటే మీకే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక రెండో అక్షరం వచ్చేటప్పటికి వి అనే అక్షరం. వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతంగా మిమ్మల్ని మోసం చేయడానికే చూస్తున్నారు. మీకు ఎనిమిగానే పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా ఎప్పుడు మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో ఎప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అంతా కూడా తారుమారైపోయి ఉంటుంది. మీ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినాయో, ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు గమనించుకుంటే మీకే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఇన్పుట్ మరియు అవుట్పుట్ అనేది ప్రతిదీ మీకు చాలా క్లియర్గా పిక్చర్గా కనిపిస్తూ ఉంటుంది, అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని అతిగా నమ్మకండి. అలాగే ఈ రెండు అక్షరాలని కాదు, ఈ రెండు అక్షరాలు లేని వాళ్ళైనా కానీ మనకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనకి ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది, ఎలాగా డౌన్ అవుతుందా అప్ అవుతుందా అని చూసుకోండి. వాళ్ళకి ఎంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుందో ఆ లిమిట్ని మెయింటైన్ చేస్తూ మీరు వారితో సరిగా ఉంటే సరిపోతుంది. ఇక ఆ దేవత ఎవరు, ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచో అనుగ్రహిస్తుంది అని అంటే మిమ్మల్ని చాలా సంవత్సరాలుగా, అంటే దాదాపుగా 10 సంవత్సరాల నుండి తను మీ మీద కటాక్షం కలిగిస్తూనే ఉంది. ఈ కుంభరాశి వారికి ప్రతిదీ కూడా ఈ అమ్మవారి దయ వల్లనే జరుగుతుంది అని చెప్పవచ్చు. ఇక ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచి అనుగ్రహిస్తుంది అని మాత్రం మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు.
మీ ఇంట్లోకి, మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ అనేది ఇప్పుడు వస్తాయి. మీకు బ్రహ్మముహూర్తంలో నిద్ర మెలకువ వచ్చేస్తుందా? ఇది గమనించుకుంటున్నారా లేదా? పడుకొని ఉండగా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారి మీకు బ్రహ్మముహూర్తంలో మెలకు అనేది వస్తుంది అంటే కనుక దీనికి కారణం ఆ దేవత అనుగ్రహమే. ఆ దేవత మీకు ఇది ఒక సిమ్టమ్గా చూపిస్తుందన్నమాట. ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుని స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీకు మరింత ఆ దేవత అనుగ్రహం అనేది కలుగుతుంది, అలాగే కలగబోతుంది కూడా. ఇక ఎప్పటికీ కూడా మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అని అంటే దానికి ఏదో ఒక దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి, అటువంటి అనుభూతులు చెందుతూ ఉన్నారు అన్న వాళ్ళకి మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్తున్నట్లు, ఎక్కడో తీర్థ స్థానాలు చేస్తున్నట్లు వెళ్తున్నట్లు మీకు కనిపిస్తూ ఉంటే, కలలో కనిపిస్తున్నాయంటే ఇది కూడా మరొక సిమ్టమ్. అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉందని అనుకోవాలి. మీరు ఆ అమ్మవారిని పూజించడం ద్వారా చాలా రోజుల నుంచి ఆపేశారు. మీకున్న కష్టాలనే మీరు ఎంతసేపటికి దాంట్లో మునిగిపోయి ఉన్నారు. ఒక్కసారి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ తల్లిని మీరు స్మరించుకోవడం లేదని ఆ అమ్మవారు మీకు గుర్తు చేస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ ఆమెకు నెయ్యితో దీపారాధన చేసుకుంటూ దుర్గాష్టమి సూత్రాన్ని జపించుకుంటూ లేదా వింటూ ఉన్నా సరిపోతుంది. ఆ అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమీ కోరట్లేదు. ఆ అమ్మవారిని స్మరించుకోండి, తలుచుకోండి అని మాత్రమే చెప్తుంది. మీరు వీలైనంత వరకు మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటే ఆ కర్మ మీకు రిటర్న్స్లో వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిని బట్టి మనకి కూడా ఆ దేవత అనుగ్రహం అనేది ఉంటుంది. మనం అవతల వాళ్ళకి వీలైనంత సహాయం చేయగలిగితే మనకి కూడా ఆ మంచి అనేది కలిగి ఉంటుంది. అందువలన ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా మీరు అన్యాయం చేయాలని చెప్పి అస్సలు ఆలోచించకండి. మనం అవతల వాళ్ళతో ఎంత బాగుంటామో మనకి కూడా అంతే మంచి జరుగుతుందని ఆలోచించండి. లేదంటే మీరే నష్టపోతారు. సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకుని రండి. మీకు వీలైనంతలో దేవాలయం ప్రాంగణంలో దాన ధర్మాలు చేయండి. తద్వారా ఆ అమ్మవారి అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, ఆ అమ్మవారు ఏ దేవత మీ ఇంటికి వస్తుందో, ఏ ఇద్దరు మనుషుల వల్ల మీ జీవితం నాశనం అయిపోతుందో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఆ దేవతను ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శుక్రవారం పూజించుకొని ఆ దేవత యొక్క కృపా కటాక్షాలు మీకు కలిగేలాగా చేసుకోండి. ఈ కుంభరాశి వారికి అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి దూరంగా ఉంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.